హలో అండి అందరికీ. నేనైతే ఆశీర్వాద్ గులాబ్ జామ్ పౌడర్ ప్యాకెట్ తీసుకొచ్చాను. కట్ చేసి బౌల్లో వేస్తున్నాను. చూడండి, ఒక టీ గ్లాస్ అన్ని మిల్క్ తీసుకున్నాను. ముందుగా అర గ్లాస్కు పైగానే వేసాను, మళ్ళీ సరిపడకపోతే వేస్తాను. కొద్ది కొద్దిగా వేసి పిండిని మొత్తము మెత్తగా స్మూత్గా కలపాలి. మనం చపాతీల పిండికి ఎలా కలుపుతామో సేమ్ అలాగే కలపాలండి. కాకపోతే ఇంకొంచెం స్మూత్గా వచ్చేలాగా కలిపి ముద్ద చేసి పక్కకు పెట్టేసేయాలి. ఒక పది నిమిషాలు మంచిగా నానుతుంది. అప్పుడు మనకు గులాబ్ జామ్ చేసుకోవడానికి ఉండలు చాలా బాగా వస్తాయి. చూడండి, ఇప్పుడైతే నేను ఉండలు చేస్తున్నాను. చూసారు కదా, పగిలిపోకుండా రౌండ్గా ఇలా స్మూత్గా వస్తాయండి. ఇలా చేసేసేయాలి అన్నీ. చూడండి, నేనైతే ఒకటి ఒకటి అన్నీ చేసేస్తున్నాను. అన్నీ చేయడం కూడా అయిపోయింది. చూసారు కదా, ఇప్పుడైతే అర గ్లాస్ పెద్ద గ్లాస్తో అర గ్లాస్ షుగర్ తీసుకున్నాను. అలాగే అదే గ్లాస్తో ఒకటిన్నర గ్లాస్ వాటర్ తీసుకుంటున్నాను. స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళు వాటర్ తక్కువగా వేసుకోవచ్చు, షుగర్ కూడా ఎక్కువగా తీసుకోవచ్చు. అలాగే రెండు విలాచీలు చిదకొట్టి వేసాను. వేసి స్టవ్ పైన నాన్ స్టిక్లో కడాయిలో వేసి వేడి చేస్తున్నాను. వాటిని ఒక పదిహేను నిమిషాలు మంచిగా మరిగించాలి. పక్కకు స్టవ్ పైన ఆయిల్ కూడా వేడి చేస్తున్నాను. ఆయిల్ కూడా వేడైందా లేదా అని చెక్ చేశాను. ఆయిల్ వేడైంది. ఇప్పుడైతే చేసిన గులాబ్ జాములను అందులో వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. తక్కువ వేడిలోనే మంచిగా కాల్చాలండి. ఒకేసారి ఎక్కువ వేడి ఉంటే గులాబ్ జాములు సరిగ్గా రావు, మంచిగా కాలవు, లోపల అంతా టేస్టీగా ఉండదు. చూడండి, ఇప్పుడైతే షుగర్ సిరప్ మంచిగా మరుగుతుంది. స్టవ్ ఆఫ్ చేసి పైనుండి మూత పెట్టేశాను. ఇప్పుడైతే పక్కకు గులాబ్ జాములు కూడా మంచిగా ఫ్రై అయినాయి, తీస్తున్నాను ఆయిల్లో నుండి. చూడండి, ఇలా గోల్డ్ కలర్ వచ్చే వరకు మంచిగా మెల్లగా కాల్చాలి. మిగతాయి కూడా వేసేస్తున్నాను. ఇవి కూడా మంచిగా ఫ్రై అవుతున్నాయి. ఏ పండగ వచ్చినా మనకు స్వీట్ తినాలనిపించినా, ఎప్పుడైనా హ్యాపీనెస్ మూమెంట్ ఉన్నప్పుడు మనకి ఇలా స్వీట్ తినాలంటే ఇలా ఈజీగా చేసుకోవచ్చు. గులాబ్ జామ్ ఎంత చాలా బాగుంటాయి. చూడండి, లోపల ఎంత బాగా కాలినాయో, మెత్తగా స్మూత్గా ఉన్నాయి కదా. చూడండి, ఇప్పుడైతే చక్కెర పాకంలో వేసేస్తున్నాను. గులాబ్ జాములను అన్నిటినీ వేసి మూత పెట్టేస్తున్నాను.
చూసారు కదా, అరగంట సేపటి వరకు ఇలా నానినవి. మీకు టైము ఇంకా ఉంటే వన్ అవర్ టూ అవర్ వరకైనా నాననివ్వండి. అప్పుడు లోపల కూడా చాలా బాగా నానుతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే తినడానికి ఎలా ఉన్నాయో బౌల్లో వేసుకొని పైనుండి కొద్దిగా షుగర్ సిరప్ వేసుకొని చూడండి గులాబ్ జామున్ కట్ చేస్తున్నాను. ఆహా, ఎంత మధురంగా ఉన్నాయి.